Hi everyone, welcome back to my channel Nyci kitchen and blogs. Nyci కిచెన్లో ఈరోజు స్పెషల్ రెసిపీ పఫ్డ్ రైస్తో ఉప్మా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీనిని వివిధ ప్రాంతాలలో వివిధ రకాలుగా పిలుస్తుంటారు. మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ ఏం లేనప్పుడు చాలా ఈజీ అండ్ సింపుల్గా చేసుకునే రెసిపీ అండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్ ఐటెంలా అయినా పెట్టవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తిన్నామంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి 3 గ్లాసెస్ పఫ్డ్ రైస్ తీసుకున్నానండి. దీంట్లోకి వాటర్ పోసి ఒకసారి కడిగి ఇందులో ఉన్న వాటర్ మొత్తం తీసేసి వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వాటర్లో ఎక్కువసేపు ఉంచితే ఉప్మా పొడి పొడిగా రాదు, అందుకోసం వెంటనే తీసేసి వేరొక బౌల్లో వేసుకోవాలి. ఈ విధంగా వాటర్లో నుంచి అన్నీ తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్, ఒక టమాటో, 4-5 పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక 2 టేబుల్ స్పూన్ పల్లీలు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 వెల్లుల్లి రెబ్బలు, కట్ చేసి పక్కన పెట్టిన పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు కూడా వేసి ఒకసారి కలపాలి. ఈ onions light golden brown colour వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసి పక్కన పెట్టిన టమాటా ముక్కలను కూడా ఇందులో వేసి ఒకసారి కలిపి మూత పెట్టి ఒక 2 మినిట్స్ టమాటాను మగ్గనివ్వాలి. ఈ టమాటా ముక్కలు మగ్గాక ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ కారం కూడా వేసుకొని ఒకసారి కలపాలి. ఆయిల్ పైకి తేలాక కడిగి పక్కన పెట్టుకున్న మరమరాలను ఇందులో వేసి ఒకసారి బాగా కలపాలి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేటట్టు బాగా కలపాలి. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గాక చివరగా కొత్తిమీర వేసుకోవాలి. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకొని కొద్దిగా నిమ్మరసం వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీ కదా. నేనైతే ఈ విధంగా చేస్తానండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.